ఇగో gunugu అయితే తెంపుకొచ్చాము చూడండి. మేమిద్దరం పోయినాం. ఈ gunugu కావాలని ఈ gunugu కోసం అయితే 30 కిలోమీటర్లు వెళ్ళి కోసుకొచ్చాము. ఈ gunugu ఎక్కడికి వెళ్ళాము, ఎంత దూరం వెళ్ళాము, ఎలా కోసామన్నది చూద్దాం రండి వీడియోలోకి వెళ్ళి.
హాయ్ ఫ్రెండ్స్, అగో మా gunugu బ్యాచ్ చూడండి, gunugu తెంపుతారు.
ఏ తమ్ముడు రాని,
అత్తాడు మీ తమ్ముడు కానీ మస్తు దూరం అయితే వచ్చినాం, ఒక 20-30 కిలోమీటర్లు వచ్చినాం. ఇక gunugu అయితే తెంపుతాను. ఇక చూడండి
మనము దీని లెక్క
వాళ్ళ తిప్పలు చూడండి.
తిమ్మి కూర కూడా చూడే అమ్మ, మస్తున్నది.
చెప్పు,
ఏం చెప్పాలి, గునుకొచ్చిన gunugu gunugu.
ఈ చెమటలు ఆరుడేంది, కథ ఏంది, ఎండేంది
ఈ కట్టమేంది, 200 400 పెడితే మంచిగా వస్తుంది, 400-500 పెడితే. కానీ మన చేత మనం తెచ్చుకున్నది అది వేరే ఉంటుంది కదా, అందుకే వచ్చినాం ఇంత దూరం.
కదా. కొండపిండి ఆకు
దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్ మీరు? ఇగో కొండపిండి ఆకంటారట, నాకైతే దీని సంగతే తెలియదు కానీ దానిలో పెడతామని తెలుసు.
అది దొరుకుతుంది, దొరకదు అసలు తెలుసా.
తిమ్మి కూర కావాలా? తిమ్మి కూర,
పిండి తిమ్మి కూర,
తిమ్మి పువ్వు.
తిమ్మి కూర, తిమ్మి కూర. వినాయక చవితి రోజు అంటే తిమ్మి కూర. ఇగో
తిమ్మి కూర అదేనారా?
కొండపిండి ఆకు చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గునుక్కొచ్చినాం. ఇక చూడండి సంచి అయితే నింపుకున్నాం.
ఏ నుంచి లేడికి వచ్చినావు? 20-30 కిలోమీటర్లు.
ఇవాళ సండే కదా, బంద్ అని ఇక చూడండి 10 కిలో 15 కిలోమీటర్ల 20 కిలోమీటర్లు అంత దూరం వచ్చినాం మేము, గ్యాంగ్ వచ్చినాం.
ఏ 20కి ఎక్కువ ఉంటుంది.
ఇగో మా ఆడబిడ్డ అవుతుంది, మా తమ్ముడు అగో ఏ రాజ్యంలో ఉన్నాడు తిరుగుతాండు.
మెగాస్టార్ ఎటో పోయిండు, మెగాస్టార్
మా సూపర్ స్టార్ చిరంజీవి మా తమ్ముని పేరు.
అన్న అటే పో,
అటు కింది పోదాం.
కొంత పోదామా?
సంచిలో పెట్టే
తీసి సంచిలో పెట్టుకో.
పెడతా పెడతా.
ఇగో ఇది తిమ్మి కూర.
అదేనా ఉండేది?
తిమ్మి కూర ఇదే మనం వినాయక చవితి రోజు వండేది.
తిమ్మి కూర అంటే మన
ఇగో ఇది అదే తిమ్మి కూర.
తిమ్మి కూరే.
ఇది ఇట్లా మర్చిపెట్టనా?
పెట్టు.
పప్పులు ఎత్తావా అట్లే వండుతావా? ఇగో మా మెగాస్టార్ అక్కన్నాడు, సూపర్ స్టార్ మెగాస్టార్.
ఏడి కనబడతలేడు తమ్ముడు, అటువేండు.
ఏంది కష్టం.
మనుషులు మిషన్ల పాట పడుతుంది, మిషన్ల పాట పడుతుంది.
పడతా
వస్తాను రా.
ఈ తోట్లల్లా వేటేంది.
తిమ్మి కూర చూడు ఎట్లున్నదో. లకలక
లకలక ఒక కన్నది గునుగురారి పుట్ట.
అన్న కింద చూసుకుంటా అదే అన్న కింద చూసుకుంటా.
ఇగో
తమ్ముడు సంచులు ఎత్తాడు, ఇటున్నాడు.
ఏడి
ఇగో నాగన్న పుట్ట. చిరంజీవినే gunugu కోయడానికి వచ్చిండు మా బావగారు. ఇక చూడండి gunugu.
ఎవరికన్నా కావాలంటే రండి ఫ్రెండ్స్ ఇక్కడికి, మా దగ్గరికి రండి. 20 కిలోమీటర్లు దూరం మొత్తం ఇగో దొరికింది మాకు. తిరిగి తిరిగి ఆస్తకు వచ్చింది. ఏంది కథ?
ఏం చేస్తావు ఏం కథ, ఆకలి అవుతుంది. 9 అయిపోయా.
అసలే అసలే మా వాడు 8 గంటలకే తినేటోడు పాపం.
బాక్సులు కట్టుకొని రమ్మని వచ్చాను,
నేను 8 గంటలకే తింటా కదా.
కట్టుకొని రమ్మని వచ్చాను ఎవరు.
ఎవరైనా నచ్చేది ఉంటే బస్సు ఉందని మీకు gunugu దొరికినట్టుంటది, మా కాకలు తీరినట్టుంటది. ఇంత పట్టుకరా అండి.
పట్టుకరారి పట్టుకరారి.
తినడానికన్నా జరదేరు.
మీ కళ్ళతో ఈ పువ్వు ఎప్పుడు చూస్తారు మీరు?
పండగ అయిపోయినాక దారి పోయేటప్పుడు మస్తు కదా.
ఇగో పువ్వు అయితే తెంపుడు అయిపోయింది gunugu. ఇగో మరి సంచి నిండింది, ఇంకా తెంపేటోళ్ళం కానీ ఎండ అయితే బాగా కొడుతుంది, 10 అయిపోతుంది ఫ్రెండ్స్. ఇగో మా మరదలు మా తమ్ముడు పువ్వు చూడు, మా మరదలు తమ్ముడు తెంపిళ్ళు, ఫాస్ట్ ఫాస్ట్గా తెంపిళ్ళు, ఎక్స్ప్రెస్ బండ్లు వాళ్ళు.
ఆకలి అయితే బాగా అవుతుంది, కడుపులో ఎలుకలు ఎలుకలు పరిగెడతాయి.
ఆకలి అయితే అవుతుంది, ఇంటికైతే వెళ్తాను ఇక. తెంపిన కాడికైతే చాలా, ఇంకా చాలా ఉంది తెంపాలంటే, కానీ తెంపి ఓపిక లేదు, చెమటలు అయితే బాగా కారుతాను.
పొద్దుకి తిండి లేదు, ఏం లేదు, చాయ్ నీళ్ళు తాగి.
ఓకేనా, ఇంటికైతే వెళ్తాను. Bye friends.